DMart వెళ్ళడానికి ఎంత ఎగ్జైటింగ్గా ఉంటానో తెచ్చిన తర్వాత ఆ సరుకులన్నీ సర్దుకోవడానికి అంతే బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కడొక్కడ పెట్టుకోకపోతే మాత్రం ఏదైనా కావాలి అంటే మళ్ళీ బ్యాగ్లోంచి అన్నీ తీసేసుకొని పెట్టేసుకొని అట్లా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా వ్లాగ్లో కూడా చూపించాలి కదా, అందుకని చెప్పేసి వీడియో కూడా రికార్డ్ చేయాలి. సో ఈ రోజైతే నేను D-Mart నుంచి ఏమేమి తీసుకొచ్చాను అనేది మీతో అయితే షేర్ చేస్తాను. So welcome back to our channel VibeWithNadeera. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం నా పేరు సమీరా, నేను పూణేలో ఉంటాను. పూణే నుంచి regular housewife routine vlogs అయితే షేర్ చేస్తూ ఉంటాను. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి నచ్చితేనే లైక్ చేసి subscribe చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అంటే కిచెన్లోకి వచ్చిన తర్వాత వెంటనే నేను చేసే పని అయితే మాత్రం చపాతీ పిండి తడపడము. సో నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకి కంపల్సరీగా తెలిసే ఉంటుంది, చపాతీ పిండి తడిపిన తర్వాతే నేనైతే ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఈ రోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి ఉగ్గాని అయితే చేస్తూ ఉన్నాను. ఉగ్గాని ఉగ్గాని రెసిపీ వచ్చేసి నేనైతే ఈ షార్ట్లో అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా ఫుల్ వీడియోస్లో కూడా చాలాసార్లే చేశాను, అందుకని ఇందులో అయితే ఇంక్లూడ్ చేయలేదు. సో ఫస్ట్ అయితే నేను చపాతీ పిండి తడిపేస్తూ ఉన్నాను. ఇక్కడ మహారాష్ట్రలో ఏంటి అంటే ఇంత కొంచెం పిండి తడపాలన్నా కూడా పరాతం తీసుకొని అందులోనే తడుపుతారనమాట. వాళ్ళకి అలానే అలవాటు. నాకేంటి అంటే ఇద్దరికి తడిపే పిండి కోసం అంత పెద్ద పరాతం తీసుకొని తడపాలా, మళ్ళీ అంత పెద్దది కడగాలి కదా అన్నట్లు నేను ఇట్లా ఇట్లా చిన్న గిన్నెలలోనే తడిపేస్తాను. సో మన సైడ్ నాకు తెలిసి అందరూ అలానే అనుకుంటూ ఉన్నాను. ఇంకా చపాతీ పిండి తడిపేసి ఇక్కడైతే పాత్రలు అంటే నైట్ తోమిన పాత్రలు అవి ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ వీడియో తీస్తుంది ఎవరు అనుకుంటున్నారు, మా వారు. సో నేను జస్ట్ అడిగాను అనమాట, వీడియో అయితే ఒక సైడ్ సెట్ చేసేసుకొని కనిపిస్తున్నానా అని అడిగాను అంతే. నేను రికార్డ్ చేస్తాను అని చెప్పేసి మొత్తం వీడియోనంతా షేక్ చేసేసారు. సో ఈ పాత్రలన్నీ సర్దేదంతా రికార్డ్ చేశారు. తను చెప్తూ ఉన్నారనమాట, మొత్తం చూపించాలి, కొంచెం కొంచెం చూపిస్తే ఎలా అని చెప్పేసి. బట్ సరేలే ఇంకా ఏదో చెప్పారు కదా ఇంక్లూడ్ చేద్దామని వీడియో ఎడిట్ చేస్తూ ఉన్నాను. అప్పుడు చూస్తే మాత్రం తల తోక లేకోకుండా మొత్తం కదిపేస్తూ షేకీగా అయితే తీసారనమాట. మొత్తం షేక్ అయిపోయింది వీడియో. ఇంకా మొత్తం దాని అంతా కట్ చేయాల్సి వచ్చింది. అనవసరంగా ఎంబీ అంతసేపు రికార్డ్ చేసావు కదా అంటే, నీకు నేను రికార్డ్ చేసింది ఎక్కువ కదా, మళ్ళీ నువ్వు నన్ను ఇలా చెప్తున్నావు అని అట్లా సరదాగా అయితే అంటూ ఉన్నారనమాట. నేను జస్ట్ చూడు అన్నాను కానీ రికార్డ్ చేయమనలేదు కదా అని నేను అలా చిన్న చిన్నగా అయితే గొడవ పడుతూ ఇంకా సరేలే నీది వీడియో నువ్వే తీసుకో అని అయితే అన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా నేను కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటే కంపల్సరీగా మా వారు నాతో మాట్లాడుకుంటూ ఇంకా అలా వాకింగ్ అయితే చేస్తారు మార్నింగ్ టైమ్స్. అంటే కిందికి వెళ్ళడానికి చలి విపరీతంగా ఉందన్నమాట. సో కిందికి అయితే అస్సలు వెళ్ళలేము. ఇంట్లో కూడా స్వెటర్ వేసుకొని పని చేయాలి అంటే మాత్రం స్వెటర్ వేసుకొని పని చేయడానికి వీలుగా ఉండదు. అంటే నేను ఏది కట్ చేసినా కూడా మాటి మాటికి సింక్ కిందకి చేతులు అయితే అంటే వాటర్ కిందకి చేతులు అయితే పోతూ ఉంటాయి.
స్వెటర్ మనకి ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి కదా, సో ఇంకా అది మా తడిచిపోతుందని చెప్పేసి ఇంకా ఫుల్గా ఇట్లా చున్నీ అదే వేసుకొని ఫుల్గా కవర్ చేసేసుకొని అయితే చేస్తాను. సో ఇక్కడ చూడండి, నేను పెట్టుకున్న క్లిప్ ఎంత బాగా కనిపిస్తుంది కదా, ఏదో చామంతి పూలు చెండు పూలు అలా పెట్టుకున్నట్లు కనిపిస్తుంది. పూణేలో చామంతులు చెండు చెండు పూలు ఇవి దొరుకుతాయి, కానీ మనకి మల్లెపూలు జాజి పూలు ఇవి ఉంటాయి కదా, గుండు మల్లెలు, ఇవి అస్సలు దొరకవు అనమాట. ఏవో ఒక ఒక రకమైన పువ్వులు ఉంటాయి, అస్సలు వాటికి స్మెల్లే ఉండవు. దట్టు వాళ్ళు మన సైడ్ ఎట్లా మూర అలా అమ్ముతారు కదా, ఇక్కడ అలా కాదనమాట. ట్వంటీ రూపీస్ కానీ ఇంత చే చేయి అంతనే ఉంటుంది, అంత అంత సైజులో అయితే అమ్ముతారు. వాటికి అస్సలు స్మెల్ ఉండదు. వాటిని తీసుకోవడానికంటే చెండు పూలు చామంతి పూలు పెట్టుకోవడమే నయం అనిపిస్తుంది. సో అది ఇంక ఇక్కడ ఇది ఈ క్లిప్ మాత్రం నాకు భలే నచ్చింది. ఓన్లీ టెన్ రూపీస్కి తీసుకున్నాను అనమాట. ఎంత బాగా కనిపిస్తుందో అండ్ చాలా టైట్గా కూడా ఉంది, అంటే లూజ్గా అట్లా లేకోకుండా తక్కువ క్వాలిటీ లాగా అస్సలు లేదనమాట. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను. ఉగ్గాని వేసి వడలు అయితే వేసాను అనమాట. అప్పటికి నా హస్బెండ్ చెప్తున్నారు వడలు అవన్నీ ఏం వద్దు, ఓన్లీ ఉగ్గాని ఇచ్చేసేయలే అని. కానీ ఏంటి అంటే ఉగ్గానిలోకి వడల కాంబినేషన్ బాగుంటుంది. ఎలానో మిరపకాయ బజ్జీలు తినరు, ఇంకా తిననప్పుడు ఆనియన్ బజ్జీ ఎంతసేపు పడుతుంది, ఒక రెండు ఉల్లిపాయలు కోసేస్తే మా ఇద్దరికి చాలా ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా వడలు అయితే వేసేసి ఇక్కడైతే చపాతీలు కాల్చేస్తూ ఉన్నాను అనమాట. తిక్కేసి ఇంకా కాల్చేస్తూ ఉన్నాను. సో ప్రతిరోజు మా ఇంట్లో జరిగే ఒక డిస్కషన్ ఏంటి అంటే లంచ్ బాక్స్లోకి రెండు చపాతీలు చాలని, నేను మాత్రం మూడు తీసుకెళ్ళు, రైస్ కూడా తీసుకెళ్ళవు కదా, రెండే ఏం సరిపోతాయి అని నేను. తనేమో నువ్వు నన్ను లావు చేసేస్తున్నావు, అందరూ రెండు తెచ్చుకుంటున్నారు, నేనే మూడు తెచ్చుకుంటాను అది ఇది అని చెప్తున్నారు. అందరూ రెండు తెచ్చుకుంటారు కానీ వాళ్ళు ప్రతిరోజు ఈవినింగ్ స్నాక్స్ తింటారనమాట. లైక్ ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ బయట తింటూ ఉంటారు. ప్రతిరోజు చెప్తూనే ఉంటారు మా వారు, లైక్ వడాపావు అవి ఇవి తింటారు, బట్ నేను తినలేదు అని చెప్పేసి. సో దానికి రీజన్ ఏంటంటే అట్లీస్ట్ త్రీ చపాతీ అన్న తినడం వల్ల ఇంకా ఈవినింగ్ అలా అంటే ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా తినాలనిపించగా తినరు. అదే నేను రెండు చపాతీలు పెట్టాను అనుకోండి, వాళ్ళతో పాటు ఇంకా మళ్ళీ అవి కూడా లైక్ ఈ వడాపావు బజ్జీ అనుకుంటే అవన్నీ తిని అంటే అనవసరంగా బయట ఫుడ్ తింటారు కదా. మేము ఎలానో వీకెండ్స్ వస్తే బయటే ప్రిఫర్ చేస్తూ ఉంటాము, ఇంకా that week డేస్లో కూడా బయట తినడం ఎందుకని నేను ఒక్కొక్కసారి ఆకలి వేస్తూ ఉంటుంది, అప్పుడు అనిపిస్తుంది అనమాట ఇంకొక చపాతీ ఉంటే బాగుండు కదా అన్నట్లు. అందుకే నేను మాత్రం ఎన్ని చెప్పినా కూడా మా వారు కంపల్సరీగా త్రీ చపాతీ అయితే పెడుతూ ఉంటాను. సో సైడ్గా వడలు కూడా వేసేసాను అనమాట, ఉల్లిపాయ వడలు. సో బాగుంటాయి టేస్ట్, లైక్ ఇందులోకి మనకి లైక్ ఉగ్గానీలోకి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను యూజ్ చేసే గోధుమ పిండి ఏంటి అంటే షర్బతి ఆట, షర్బతి గేహు అని. ఎవరైనా మన అంటే మన వాళ్ళు తెలుగు వాళ్ళు పూణేలో ఉంటే పూణే నుంచి నా వ్లాగ్స్ చూస్తుంటే మాత్రము ఏదైనా అంటే చపాతీ పిండి ఏ తీసుకోవాలని ఆలోచన లేకోకుండా బయట నుంచి గోధుమలు షర్బతి గేహు అని అయితే దొరుకుతాయి. Forty two rupees forty two rupees kilo అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ కిరాణా స్టోర్లు చాలా ఎక్కువగా ఉంటాయి కదా, పూణేలో. కంపేర్ టు మన సైడ్ కంటే కూడా హోల్సేల్ అంగళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. సో అక్కడి నుంచి తీసుకుంటాను అనమాట. తీసుకొని మళ్ళీ ఇంకా పిండి మరలు అయితే ఇంకా ఎక్కువగానే ఉంటాయి. అసలు ప్రతి సందులో ఒక మూడు నాలుగు అయితే ఉంటాయి. సో కిలోకి సెవెన్ రూపీస్ అలా అయితే తీసుకుంటూ ఉంటారు. ఒక ఒక చోట సెవెన్ ఎయిట్, ఇంకొక చోట టెన్ అలా తీసుకుంటారు అనమాట. సో అది ఇంక ఇక్కడైతే నేను లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేసేసాను. సో కర్రీ ఏం పెట్టాను అంటే ఉర్లగడ్డ వంకాయ కూర. ఇది ముందు రోజు నైట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అదే ఉంటే పెట్టేశాను. అంటే నైట్ టైమ్స్ చేశాను అనుకోండి, ఇంకా మార్నింగ్ టైమ్స్కి కాస్త పక్కన తీసి పెట్టేస్తాను. మార్నింగ్ లేచిన తర్వాత అదే లంచ్ బాక్స్లోకి పెడతాను. ఎలానో చలికాలం కాబట్టి పాడైపోయే ఛాన్సెస్ కూడా ఏమి ఉండవు. ఆఫ్టర్నూన్ చేసినవి అయితే పెట్టాను, కానీ ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసినవి అయితే మాత్రం కొంచెం తీసి పెట్టేస్తాను అనమాట. దట్టు దానివల్ల ఏంటంటే ఇప్పుడు ముందుగానే చలికాలం, మార్నింగ్ లేచి ఇంకంత చలిలో అంత ఇబ్బంది పడ ఒక అంటే అది ఇబ్బంది లేకోకోకుండా ఇలా అయిపోతుంది సింపుల్గా. సో చపాతి, ఉర్లగడ్డ వంకాయ కూర, ఇంకా కొంచెం రైస్ పెట్టమన్నారు. ముందు రోజు ఉర్లగడ్డ వంకాయ కూరలోకి తిరువాత అన్నం చేస్తున్నాను. అంటే బగారా రైస్ అంటారు కదా, మేమైతే తిరువాత అన్నం అంటాము. సో ఆ కొంచెం రైస్ పెట్టాను. ఈ రోజు మాత్రం రెండు చపాతీలు పెట్టి, అంటే మూడు చపాతీలు కాల్చాను కానీ రైస్ పెట్టు అని అడిగారు. ఇంకా సర్లే ఉంది కదా అని చెప్పేసి అది వేడి చేసేసి పెట్టేశాను రైస్. సో ఆ రైస్ మీదనే ఇంకా కొన్ని వడలు ఉంటే ఆ వడలు కూడా పెట్టాను అనమాట అది. సో దాని తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే బట్టలు ఆరేస్తూ ఉన్నాను. సో మార్నింగ్ మార్నింగే నా హస్బెండ్ ఇక్కడ ఇందులో లైక్ ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసి, అంటే తనకి బయటికి వెళ్ళేదైతే పని ఉందంట, అంటే క్యాంప్కి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఇంకా కొన్ని రెండు ప్యాంట్లు కావాలని అవి వేసి ఇంకా మొత్తం వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసారు, లిక్విడ్ అదంతా వేసి. ఇంకా మిషన్ అయిపోతే ఫస్ట్ నేను బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత బట్టలన్నీ ఆరేసుకున్నాను. ఆరేసిన తర్వాత ఇక్కడ ఇండ్లు అయితే ఊడుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ ఇండ్లు ఊడ్చిన తర్వాత మీకైతే నేను D-Mart నుంచి ఏమేమి తెచ్చుకున్నాను అనేది చూపిస్తాను. చాలా రోజుల తర్వాత నేను కొంచెం ఎక్కువ సరుకులు అయితే తీసుకొని వచ్చాను. సో ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఏమవుతుంది అంటే లైక్ అయిపోయినవి అయిపోయినవి అయిపోయినట్లు తెచ్చుకుంటూ ఉండడం వల్ల పెద్దగా అంటే ఒకటేసారి బల్క్లో తీసుకొని వస్తాం కదా సరుకులు, అలా తీసుకురావడానికి కుదరలేదు. ఇంక ఈసారి మాత్రం ఒకటేసారి తీసుకురావాలని చెప్పేసి ఇలా అయితే వెళ్ళాము. సో ఏమేమి తెచ్చాను అంటే ఫస్ట్ టిష్యూ పేపర్ అనమాట. దాని తర్వాత శనక్కాయ విత్తనాలు, అదే పల్లీలు అంటాం కదా పల్లీలు. సో మొ దాంతోపాటు ఈ లిక్విడ్ అయితే ఇంతకుముందు వాషింగ్ మిషన్లో నేను పౌడర్ వేసేదాన్ని. బట్ పౌడర్ ఏంటి అంటే కొన్ని కొన్ని బట్టల మీద అలా పడి మొత్తం పౌడర్ పౌడర్ లాగా ఉండేది. అందుకని ఇప్పుడు అంటే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో లిక్విడ్ ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. అది చూశాను. సో ఆ లిక్విడ్ అయితే బట్టలకు అంటుకోదు కదా అన్నట్లు ఇంకా లిక్విడ్ అయితే తీసుకొని వచ్చాను, జెంటిల్ది అనమాట. సో ఇదైతే నాకు ఒక త్రీ మంత్స్ వస్తుంది. దాంతోపాటు ఇంకా పేస్ట్, అలానే ఈ పుట్నాలు అనమాట. మేమైతే వీటిని గుండు పప్పులు అని అయితే అంటాము. సో మీరేమంటారు అనేది నాకైతే కామెంట్ చేయండి. గుండు పప్పులు అయితే తీసుకొని వచ్చాం. మా ఊర్లో అయితే మాత్రం బట్టీలలోంచి మా డాడీ తీసుకొని వచ్చేవారు. ఇంక ఇప్పుడు మాత్రం డీమార్ట్ డీమార్ట్లోంచి ఇలా ప్యాకెట్స్ తీసుకుంటే ఏంటంటే అంటే చెత్త ఎక్కువగా అంటే పొట్టు అనేది ఎక్కువగా ఉండదన్నమాట, మనకి ఎక్కువ పప్పులే ఉంటాయి. అలానే పేస్ట్, ఇంకా ఇడ్లీ రవ్వ, తర్వాత ఈ అలోవెరా జెల్ అయితే తీసుకొని వచ్చాను. అంటే నైట్ టైమ్స్ పడుకునేటప్పుడు ఈ లైక్ ఏంటి అంటే నైట్ క్రీమ్స్ వాటి అన్నిటికంటే కూడా అలోవెరా జెల్ అప్లై చేసుకుని పడుకుంటే కొంచెం మార్నింగ్ మార్నింగ్ లేచేసరికి మొహం అంతా అట్లా చలికి పగిలినట్లు కాకోకుండా స్మూత్గా ఉంటుందన్నమాట. ఆల్రెడీ నాది కాస్త కాస్త కాదు కొంచెం ఎక్కువనే పింపుల్ ఫేస్ అనమాట. ఆ పింపుల్స్ అన్నీ పోయి హోల్స్ లాగా పడ్డాయి. సో ఇంకా వాటికి మనం ఇప్పుడు మెయింటెనెన్స్ తప్ప ట్రీట్మెంట్ అంటూ ఏముండదు. నేను ప్రతి చోట చూయించుకున్నాను కానీ ఇంకా ట్రీట్మెంట్ అంటే హోల్స్కి ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. ఓన్లీ పింపుల్స్కి మాత్రమే ట్రీట్మెంట్ ఉంటుంది, కానీ ఆల్రెడీ హోల్స్ ఫామ్ అయి ఉంటే కన్నా దానికి ట్రీట్మెంట్ ఉండదు అని ఇంకా దాన్ని మనం మెయింటైన్ చేయడం తప్ప ఏం చేయలేము. సో నేను ఎప్పుడైనా నేను సంతోషంగా ఉంటేనే అది బా నా మొహం అనేది కొంచెం బాగా కనిపిస్తుంది, లేదంటే మొత్తం హోల్స్ హోల్స్ లాగా. యాక్చువల్లీ ఇప్పుడు ఇంట్లో ఒక్కరిమే ఉన్నాం అనుకోండి, ఎవరితో ఏం మాట్లాడలేం కదా, అప్పుడు మొత్తం మన మొహం అంతా సీరియస్గా ఉంటుంది. అప్పుడు మాత్రం కొంచెం ఫేస్ అంతా డల్గా అయిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే కొన్ని కొన్ని మెయింటెనెన్స్ అనేది చేయాలి. మెయింటెనెన్స్ అంటే నేను పెద్ద మేకప్ ప్రోడక్ట్స్ ఇవన్నీ ఏమీ యూజ్ చేయను, ఎందుకంటే నాకు మేకప్ వేసుకోవడం కూడా అంత నచ్చదు అనమాట. సింపుల్గా జస్ట్ ఒక లిప్ బామ్ పెట్టుకోవాలి, ఎప్పుడైనా లైట్గా లిప్స్టిక్, ఇంకా పౌడర్, మేకప్ పౌడరు. అంటే రెగ్యులర్ లూజ్ పౌడర్ కంటే కూడా ఇలాంటి పింపుల్ ఫేస్ ఉన్న వాళ్ళకి కొంచెం మేకప్ పౌడర్ బెస్ట్ అని నేనైతే అనుకుంటాను. సో అది. ఇంకా దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్చర్ అయితే తీసుకున్నాను. డీమార్ట్లో గార్లిక్ మిక్చర్ అని అయితే దొరుకుతుంది, అంటే పూణేలో ఉన్న డీమార్ట్స్లలో అనమాట. సో ఆ గార్లిక్ మిక్చర్ మాత్రం టేస్ట్ బాగుంటుంది. మనకి ఇక్కడ లైక్ ఏంటంటే మిక్చర్ దుకాణాలు, మిక్చర్ షాప్స్ ఇవన్నీ ఏమి ఉండవు కదా. లైక్ మన ఊర్లో అంటే ఇక్కడ ఉంటాయి, కానీ అది పర్సాన్ అని ఒక రకమైన పర్సాన్ అయితే దొరుకుతుంది. దాంతో మిసడ్ పావు ఇవన్నీ చేస్తారు. అలా కాదు, మనం అన్నం పప్పు పెట్టుకున్నప్పుడు పక్కన మిక్చర్ ఉంటే మేలు అని అనుకుంటాం కదా, అలాంటి మిక్చర్ అనమాట. వెల్లుల్లి వేసి చేస్తారు, బాగుంటుంది. ఇంకా ఒకటి వచ్చేసి నూడిల్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది ఇప్పుడు క్రిస్మస్ కదా, సో డీమార్ట్లో కూడా కేక్ కేక్ అంటే మనకి ఏ పండగ వస్తూ ఉంటే ఆ పండగకి తగ్గిన విధంగా డీమార్ట్లో అయితే గిన మొత్తం ప్రోడక్ట్స్ అయితే పెడుతూ ఉంటారు కదా. సో ఎంట్రీ అవ్వంగానే కేక్ అయితే కనిపించింది. సో అందుకని ప్లమ్ కేక్ అనమాట, ప్లమ్ కేక్ అయితే తీసుకున్నాను. సో ఎప్పుడైనా తినచ్చులే అన్నట్టు. అంటే మేము కేక్ తినేది చాలా తక్కువ, బట్ ప్లమ్ కేక్ ఫ్రూట్స్ అవన్నీ ఉంటే మాత్రం నేను ఒక పీస్ అలా తింటాను. అలానే కార్న్ఫ్లోర్ తీసుకున్నా. ఇంకా సోప్స్ అంటే ఈ సామాన్లు తోమడానికి విమ్ సోపు, దాంతోపాటు బట్టలు బట్టల లిక్విడ్ అయితే తీసుకున్నాను చెప్పాను కదా, ఇది వచ్చేసి పల్లి పట్టి. సో ఇంట్లో చేస్తాను కానీ బట్ ఏంటి అంటే ఇంట్లో చేస్తే కొంచెం ఎక్కువగా చేస్తాం కదా, అలా చేస్తే మా ఇంట్లో అయిపోవన్నమాట. లాస్ట్ టైం నేను బాదుషాలు చేశాను కదా, సో ఫస్ట్ ఫస్ట్లో ఏమో బాగానే తిన్నారు, కానీ ఇంక ఇప్పుడు మాత్రం అవి తినడానికి అంటే ఇది అయిపోయింది అనమాట, మొహం నొచ్చిపోయింది అంటాం కదా, సో అలా అయిపోయింది. ఇంకా అవి తినట్లేదు, అట్లానే ఇంకా డబ్బాలోనే ఉన్నాయి. ఇంకా అది నేనైతే లంచ్ బాక్స్లో అట్లా పెట్టేసి ఇంకా ఎట్లయినా కంప్లీట్ చేయాలి కదా అట్లయితే చేస్తున్నాను. అలానే కందిప కందిబ్యాలు అయితే తీసుకున్నాను. కందిబ్యాలు మా ఇంట్లో చాలా అంటే చాలా తక్కువ. అదే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మాత్రం ప్రతిరోజు పప్పు ఇలా ఉంటుంది, అయిపోతాయి. కానీ ఇక్కడ మాత్రం చాలా తక్కువ. ఎప్పుడైనా నాకు తినాలనిపిస్తే చేసుకుంటాను. ఆ రోజు చేసుకున్నాను అంటే ఒక టూ త్రీ డేస్ నేనే తినాల్సి వస్తుంది. ఇంకా అప్పుడప్పుడు పప్పుచారు, ఇంకా దాంతోపాటు దాల్చా అయితే మాత్రం శనగబ్యాలతో చేస్తాను అనమాట. సో అలా నేనైతే ఒక టూ కిలో కందిపప్పు అలానే టూ కిలో శనగపప్పు అలా అయితే తెచ్చిపెట్టుకుంటాను. ఆల్రెడీ శనగపప్పు ఉందని ఇంకా ఈసారి అయితే శనగపప్పు తీసుకురాలేదు. అలానే ఉద్దిబ్యాలు మాత్రం ఎక్కువ తీసుకొని వచ్చాను. ఇవే కాస్ట్ ఎక్కువ పడ్డదనమాట. ఫోర్ కిలో ఫైవ్ కిలోస్ ఏమో అంత ఫోర్ హండ్రెడ్ అలా అయితే అయ్యింది. ఫోర్ కిలోసేలేండి, వన్ జీరో ఎయిట్ అలా ఏమో ఉండే. ఇంకా అలానే నూనె ప్యాకెట్లు నూనె ప్యాకెట్లు మాత్రం ఫోర్ అయితే తీసుకొని వచ్చాను. మొత్తానికి అయిపోయాయి అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా ఎన్ని తెచ్చానో. ఉప్పు ఇంకా అన్నీ అనమాట మొత్తం. ఇంకా బాత్రూమ్ లిక్విడ్ అయిపోయింది. డోమెక్స్ మాత్రం చాలా బాగా వర్క్ చేస్తుంది. లైక్ టాయిలెట్ క్లీన్ చేయడానికైనా కూడా జస్ట్ ఒక లిక్విడ్ వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి మనం రబ్ చేసాము అంటే కన్నా బాగా వైట్గా ఉంటుంది అనమాట. ఈ హార్పిక్ కంటే కూడా డెమో డొమెక్సే బెస్ట్. డొమెక్స్లో కూడా నేను ముందైతే గ్రీన్ వాడేదాన్ని, బట్ ఇప్పుడు గ్రీన్ కనిపించలేదని బ్లూ అయితే తీసుకొని వచ్చాను. చూడాలి మళ్ళీ ఇది ఎలా ఉంటుందో. గ్రీన్ మాత్రం చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది, అంటే బాత్రూమ్ అదంతా క్లీన్ చేయడానికి. సో అవి ఇవి అనమాట నేను మంత్లీ తీసుకొని వచ్చిన సరుకులు. సో మీరు అవన్నీ చూసే ఉంటారు, నేను కొన్ని చెప్పాను కొన్ని చెప్పలేదు కదా. వీటన్నిటికీ నాకైతే ఒక ఫైవ్ థౌజండ్ అయితే అయ్యిందనమాట. సో అలానే ఇంకా ఇవి కూడా తీసుకొని వచ్చానండి. అంటే ఇందులో మెయిన్ వచ్చేసి ఏంటి అంటే ఆయిల్, అలానే ఉద్దిబ్యాలు ఇవన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో లైక్ బటరు, ఇంకా బటర్ బటర్ ఒకటే తీసుకొని వస్తాను. పాలు పెరుగు ఇవన్నీ తీసుకున్నాను కదా. సో మొత్తం కలిపి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా అయిందనమాట. సో ఇంకా ఇవన్నీ తీ తీసానా మొత్తం ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. అయితే ఆల్రెడీ డబ్బాలలో కొన్ని గ్రాసరీస్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇవన్నీ పెడదాంలే అని చెప్పేసి ఏవి కావాలో అవన్నీ డబ్బాలలో అయితే ఇట్లా డబ్బాలలోనే పెట్టేసుకుంటాను. సపరేట్గా వాటికి ఆర్గనైజర్స్ డబ్బాలు అవన్నీ ఏం తెచ్చుకోను అనమాట. తెచ్చుకున్నా కూడా అన్ని డబ్బాలు డబ్బాలు లాగా కనిపిస్తాయి ఇంట్లో. సో నేనేం చేస్తాను అంటే నా దగ్గర ఉన్న డబ్బాలలోనే ఇవన్నీ సర్దేసుకొని ఒకవేళ రీఫిల్ చేసేటువంటి రీఫిల్ చేసేసుకొని దాని తర్వాత ఇంకా మళ్ళీ ఏదైతే బ్యాగ్లో తెచ్చు బ్యాగ్లో తీసుకొని వస్తాను కదా D-Mart సరుకులు, ఇప్పుడే వాడనివన్నీ అలానే బ్యాగ్లో పెట్టేసి ఒక మూలకైతే పెట్టేస్తాను. సో that ఏంటి అంటే ఎప్పుడైనా అయిపోతే మళ్ళీ దాంట్లోంచి తీసేసుకొని సర్దేస్తాను అనమాట.
మే మా ఇంట్లో మ్యాగీ కంటే కూడా ఇప్పి ఎక్కువ ఇష్టంగా తింటారు మా వారు, అందుకని చెప్పేసి ఇప్పి ప్యాకెటే తీసుకొని వచ్చాను. సో నాకు కూడా మ్యాగీ కంటే కూడా ఇప్పినే ఇష్టం అనమాట. అయితే ఇప్పిలో చిన్న చిన్న ప్యాకెట్స్ లేవు, అందుకని ఇంకా ఇలా సిక్స్ ఉన్నవి ఒకటే పెద్దదైతే తీసుకొని వచ్చేసాను. అది ఇంకా D-Mart సరుకులు అయితే ఇవి. ఇవన్నీ సర్దేసుకొని లంచ్లోకి అయితే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేశాను అనమాట. చాలా స్పైసీగా భలే ఉంది. వేడి వేడి అన్నంలో ఇది వేసేసుకొని తిన్నాను. అలానే ఇంకా రసం కూడా టమాటో చారు అయితే పెట్టేశాను. ఇది ఈ రోజుటి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి subscribe చేయండి. బాయ్.